హాయ్ అండి. మన ఆరోగ్యం బాగుండాలంటే, పది కాలాల పాటు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం తినాలి, ఏం తినకూడదు? మనం తినకూడని పదార్థాలు నిల్వ పచ్చళ్ళు, స్వీట్స్, హాట్స్, రెడీమేడ్ ఫుడ్స్, ఇంకా వేపుళ్ళు ఇలాంటివి తినకూడదు. ఇవి చాలా తగ్గించుకోవాలి. మనం తినాల్సిన పదార్థాలు మన డైలీ ఫుడ్లో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలండి, కాయగూరలు ఉండాలి, ఇంకా థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఫ్రూట్స్ ఉండాలి, మూడు నుంచి నాలుగు లీటర్ల నీళ్ళు మనం తాగుతూ ఉండాలి డైలీ. ఇంకా మనం డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవాలి. ఇవి తీసుకోవడం మూలంగా ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా రైసు, గోధుమల బట్ బదులు చిరుధాన్యాలు తీసుకోవాలి. అంటే పాలిష్డ్ చేయని మిల్లెట్స్ తీసుకోవాలి. అంటే మిల్లెట్స్ అంటే రాగులు, జొన్నలు, సజ్జలు, కొర అరికెలు, కొర్రలు ఇలాంటి ఇలాంటివి తీసుకోవాలండి. ఇలాంటివి తీసుకోవడం మూలంగా మన ఆరోగ్యంగా ఉంటాము.